ఇదిగోండి నేను పెట్టిన గ్రో బ్యాగ్ సైజ్ చూపిస్తా. ఇదేమో 15 12, ఇదేమో 12 x 12. పండుకాయ తిందాం కిందకెళ్ళి, ఎంత బాగుంటుందో చూద్దాం. కిందకి ఈ పెట్టండి చేతిలో, కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళిపోయి చేయి నొప్పి వస్తుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి బాగా కనపడతాయి, చాలా బాగున్నాయి. వస్తాయండి మొక్కలు ఎలా ఉన్నాయో అని చూస్తానికి వస్తా రోజు. ఈ శీతాకాలం 2 రోజులకి ఒకసారి నీళ్ళు పోస్తున్నా. ఇక్కడికి వచ్చి చూడంగానే నేను షాక్ అయ్యా. పేపర్ ఫ్లవర్స్ మధ్యలో గులాబీ చెట్టు ఎప్పుడు పెట్టానో కూడా గుర్తులేదు నాకు. ఇదిగోండి ఎంత అందమైన పూలు పూసినాయండి, ఎంత బాగున్నాయో. ఇట్లాగే రండి, ఇట్లా చూసుకుంటా ఇట్లాగే వచ్చేయండి, ఇట్లాగే వచ్చేయండి. కట్టాము, ఇంకా కట్టాలి. ఇవి చూడండి ఎన్ని గులాబీ పూలు, రెడ్ కలరే, అసలు ఎంత బాగా పూసినాయో చూసారా. ఇదిగోండి ఎక్కువ రెడ్డే ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఇక్కడ ఒక రెడ్ ఉసిరి చెట్టు ఆకులన్నీ రాలిపోయి మరలా చిగురు వస్తుంది. ఈ మందారాలు చూడండి ఏం పూసింది, ఇక్కడ ఒక రెడ్ కలరు. ఇదిగోండి భగవంతుడికి మట్టికి నాకు మట్టికి చక్కగా వస్తున్నాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయి. నేను పద్మాంటి ఎందుకు కొయ్యవు అన్నారు, నాకు ఇట్లా ఇష్టం. అట్లా ఉంచుకుని మనం ఇట్లా చక్కగా మిద్దె తోట చూసుకుంటా వెళ్తున్నాం అనుకోండి. రామఫలాలు, ఇది కొండ మామిడి కాయలు ఉన్నాయి, కోసేద్దాం రండి. ఇట్లా పండిపోతున్నాయి, పండిపోయి కింద పడిపోతున్నాయి, ఉపయోగించుకుందాం. ఇదిగోండి ఇది అసలు ఎంత అందమో, భలే పోస్తున్నాయి చూసారా. కొండ మామిడి ఎండలేదని చెప్పి దీన్ని ఈ ప్లేస్లోకి మార్చాను. కోద్దాం, ఎన్ని కాయలు ఉన్నాయి, పండిపోయి ఇదిగోండి ఇట్లా రాలిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కోసేస్తున్నా ఫస్ట్, అన్నీ కోసేస్తాం, మళ్ళీ మనకి చిగురు వస్తాయి. ఎంత బాగుందో చూడండి. కంపల్సరీ కొండ మామిడి పెట్టండి.
ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయో. ఏం చెయ్యాలో వీటిని చూస్తానండి, చూసి ఆలోచించి చేస్తా ఈసారి. ఇన్ని కాయలు కాసినాయి. ఇదిగోండి కుండీలో. నేను అసలు పైకి వచ్చాను, అంకులేమో ఐప్యాడ్ తెండి అంటే తెచ్చారు. గిన్నె కూడా తేలేదు మేము. ఇక్కడ కట్ చేసేయాలి. ఊరిని అసలు ఎట్లా ఉన్నాయండి చూద్దామా అండి. ఈ వర్షాలకి మచ్చలు వచ్చినాయండి. 2 చెట్లు పెట్టుకున్నాం మేము. ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఇట్లా పట్టుకుందాం అండి. అసలు వాసన ఏం వాసన అండి, అసలు భలే ఉంది. కొండ మామిడి సాంగ్ ఉందిగా. ఇన్ని వచ్చినాయి కుండీలో, ఇంకా ఉన్నాయి. ఈ టైంలో ఇప్పుడు వాటిని ఏం చేస్తామంటే తవ్వేసి మనం ఎరువు వేసేసాం కాబట్టి ఇప్పుడు ఎరువు ఎక్కర్లా. నేను వేసుకునే ద్రావణం ఇస్తే మరలా ఎన్ని వస్తాయో చూద్దురు కానీ. ఇదిగోండి నేను పెట్టిన గ్రో బ్యాగ్ సైజ్ చూపిస్తా. ఇదేమో 15 12, ఇదేమో 12 × 12. పండుకాయ తిందాం కిందకెళ్ళి, ఎంత బాగుంటుందో చూద్దాం. కిందకి ఈ పెట్టండి చేతిలో, కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళిపోయి మనం వాళ్ళ మొక్కలకి నీళ్ళు అయితే ఇవ్వను, రోజు ఇడిచి రోజే మొక్కలకి నీళ్ళు ఇస్తున్నా. ఊరికే పేపర్ ఫ్లవర్స్లో మనకి అన్ని పూలు పూసినాయి, మామిడి మన గులాబీ పూలని చూపిస్తానికి వచ్చి చేయి నొప్పి వస్తుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి బాగా కనపడతాయి, చాలా బాగున్నాయి. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో, భలే ఉన్నాయండి అసలు, ఎంత బాగున్నాయి. పండుతున్నాయి. ఇట్లా పండితే భలే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా పండిన ఏ కోసి చూపిస్తున్నా. పైన ఉన్న స్కిన్ తీసేద్దాం.
ఏదో సరదా అండి, మీ అందరూ నా పక్కన ఉన్నారని చెప్పి నేను కోసి మీ అందరికీ మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం మనం అని చెబుతూ మీ అందరూ ఇంట్రెస్ట్గా చేస్తాం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈనాడు వాళ్ళు ఫస్ట్ టైము జేపీ నగర్లో మిద్ది తోట సదస్సు వాళ్ళు పెట్టారు అక్కడ జేపీ నగర్లో. ఈరోజు నన్ను గెస్ట్గా రమ్మని ఆహ్వానించారు. అక్కడికి వెళ్తే కొంచెం ఆ చిన్న క్లిప్స్ నేను మీకు యాడ్ చేస్తా. జేపీ నగర్లో ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళు సాయంత్రం అని చెప్పారు ఈరోజు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, బట్ టేస్ట్ బాగుంటుంది. పండేస్తానండి, సూపర్గా ఉంది. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయంట. వా, తీగ భలే ఉంది. నేను పేపర్లో చుట్టి పండేసేస్తా వీటిని, వేస్ట్ చేయను. ఇన్ని కాయలు ఒక్క కమలాకాయలు కొనాలంటే కిలో 100 రూపాయలు. మన ఇంట్లో మన మిద్దె తోటలో పండిన పళ్ళుతో మనం మంచి ఆరోగ్యాన్ని తీసుకోవాలని నా ఆశ. చూశారుగా, వదలబుద్ధి కావట్లా, తినేస్తున్నా. తిని చేయి కడుక్కొచ్చి మీతో మాట్లాడతా. Super super. ఈ కొండ మామిడిలో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయని నేను చదివాను. మనం రోజుకు 2-3 తీసుకుందాం, ఆరోగ్యం చూద్దాం. ఇన్ని పండినాయి కాబట్టి పండేసేస్తాను, నిజంగా చెబుతున్నా మీతో. పేపర్లో చుట్టి అట్టపెట్టెలో పెట్టేస్తా. చూసారా ఇన్ని వచ్చినాయి. ఇది కూడా పండింది, ఎంత బాగున్నాయి చూడండి. 2 కిలోల పైనే వచ్చినాయి. ఇట్లా పిల్లలకి ఇట్లా మనం కోసైనా ఇట్లా ఇవ్వచ్చు, ఇట్లా అయినా కాయ కాయ ఇచ్చేసినా వాళ్ళు తింటారు. ఇదిగోండి ఇట్లా
అన్నిట్లో విత్తనాలు ఉన్నాయా?
ఈ పండుకాయల్లో విత్తనాలు ఉన్నాయి, అందుకే చూస్తున్నా విత్తనాలు ఉన్నాయా లేవా అని. ఇదిగోండి, ఇది కాస్ట్లీ మొక్కే, కొంచెం గుర్తులేదు. దీంట్లో కూడా విత్తనం ఉంది, దీంట్లో విత్తనం ఉంది, ఉంది ఐదిట్లోనే ఉంది విత్తనం. చూశారుగా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. మీ సలహా కూడా నాకు కావాలి. ఇన్ని పండేసి ఏం చేస్తావు అంటే పచ్చడి చేశాను మామిడికాయలతో, లేకపోతే చూస్తా తొక్కుడు పచ్చడి చేస్తాను, ఏం చేస్తాను అంకులు నేను ఆలోచించి చేస్తాను ఈసారి దీని గురించి. పండితే మటుకు తినటానికి చాలా బాగుంది. ఓకే అండి, ఉంటానండి, బై అండి.
తినటానికి భలే ఉంది. పండుకాయ బాగుంది. పండ పెడదామండి కంపల్సరీ, ఇది పండ పెడతా, అంత బాగుంది.